తెలుగు ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. సినీ పరిశ్రమకు చెందిన ముగ్గురు మృతి చెంది రోజులు గడవక ముందే తెలుగు బుల్లితెర పరిశ్రమకు చెందిన ఒక senior TV cameraman, editor, outdoor unit అధినేత Pothana Venkata Ramana కన్నుమూశారు. Pothana Venkata Ramana అంటే తెలియని వారే ఉండరు. ఇండస్ట్రీలో ఎన్నో ఏళ్లుగానే పనిచేస్తూ ఉన్నారు. బుల్లితెరలో కెమెరామెన్గా అద్భుతమైనటువంటి పేరు సంపాదించుకున్నారు. పలు సీరియల్స్ కూడా వర్క్ చేశారు. కొంతకాలంగా ఆయన శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. ఇటీవల నిమ్స్లో చేరారు ఆయన. అయితే ఆయన చికిత్స పొందుతూ కన్నుమూసినట్టు తెలుస్తుంది. ఆయన కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని తెలియజేశారు. కొద్ది కాలంగా శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు ఆయన. నిమ్స్లో మంగళవారం చేరారు. ఇక వెంకటరమణ స్వస్థలం చూస్తే మచిలీపట్నం. తెలుగు బుల్లితెర మీద విపరీతమైన ప్రాచుర్యం పొందిన ఋతురాగాలు, సంసారం సాగరం, సిరి, బొమ్మరిల్లు ఇలాంటి ప్రముఖ సీరియళ్లకు కెమెరామెన్గా పనిచేశారు. అలాగే ఎస్వీబీసీ ఛానల్ నిర్మించిన శ్రీ వైనతేయ ధారావాహికకు 2009 సంవత్సరంలో ఉత్తమ కెమెరామెన్గా నంది పురస్కారాన్ని కూడా అందుకున్నారు. అయితే పూరి జ‌గ‌న్నాధ్ కూడా ఈ వార్త విని ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఎందుకంటే ఆయన కూడా తన కుటుంబ సభ్యుడని పదే పదే చెప్పేవారు. పూరి జ‌గ‌న్నాధ్ తొలిసారి దర్శకత్వం వహించిన దూరదర్శన్ టెలిఫిలిం జీవితానికి కూడా Pothana Venkata Ramana ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా చేశారు. ఇక దర్శకుడు పూరి జ‌గ‌న్నాధ్ కూడా ఆయన అంటే ఎంతో ఇష్టం. అప్పట్లోనే మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి అని, ఎప్పటికైనా ఇండస్ట్రీలో గొప్ప స్థాయికి చేరుకుంటాడని పూరి జ‌గ‌న్నాధ్ గురించి కూడా ఒక ఇంటర్వ్యూలో ఆయన తెలియజేశారు. ఇప్పుడు పూరి జ‌గ‌న్నాధ్ కూడా ఈ వార్త తెలిసి కుటుంబ సభ్యులతో ఆయన ఫోన్లో పరామర్శించారు. ఆయనకు నివాళి అర్పించారు. టీవీ పరిశ్రమకు చెందిన పలువురు సంతాపాన్ని ప్రకటించారు. ఆయన అంత్యక్రియలు మచిలీపట్నంలో జరగనున్నాయని కుటుంబ సభ్యులు వెల్లడించారు. 3 రోజుల వ్యవధిలోనే సినీ పరిశ్రమకు చెందిన ముగ్గురు కన్నుమూశారు. ఇది నిజంగా అందరినీ షాక్కి గురిచేస్తోంది. చిత్రకారుడు, costume designer Pittampalli Sudarshan alias Dasi Sudarshan, dubbing సినిమాలకు మాటలు అందిస్తూ వచ్చిన శ్రీరామకృష్ణ, తెలుగు తమిళ సినిమాల్లో కమెడియన్గా మెప్పించిన విశ్వేశ్వరరావు కూడా ఇటీవల కన్నుమూశారు. ఈ వార్తలు నిజంగా ఇండస్ట్రీలో అందరినీ షాక్కి గురిచేస్తున్నాయి. తెలుగు ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలో వరుస విషాదాలు వెంటాడుతున్నాయి. సినీ పరిశ్రమకు చెందిన ముగ్గురు మృతి చెంది రోజులు గడవక ముందే తెలుగు బుల్లితెర పరిశ్రమకు చెందిన ఒక senior TV cameraman, editor, outdoor unit అధినేత Pothana Venkata Ramana కన్నుమూశారు. Pothana Venkata Ramana అంటే తెలియని వారే ఉండరు. ఇండస్ట్రీలో ఎన్నో ఏళ్లుగానే పనిచేస్తూ ఉన్నారు. బుల్లితెరలో కెమెరామెన్గా అద్భుతమైనటువంటి పేరు సంపాదించుకున్నారు. పలు సీరియల్స్ కూడా వర్క్ చేశారు. కొంతకాలంగా ఆయన శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు. ఇటీవల నిమ్స్లో చేరారు ఆయన. అయితే ఆయన చికిత్స పొందుతూ కన్నుమూసినట్టు తెలుస్తుంది. ఆయన కుటుంబ సభ్యులు ఈ విషయాన్ని తెలియజేశారు. కొద్ది కాలంగా శ్వాస సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారు ఆయన. నిమ్స్లో మంగళవారం చేరారు. ఇక వెంకటరమణ స్వస్థలం చూస్తే మచిలీపట్నం. తెలుగు బుల్లితెర మీద విపరీతమైన ప్రాచుర్యం పొందిన ఋతురాగాలు, సంసారం సాగరం, సిరి, బొమ్మరిల్లు ఇలాంటి ప్రముఖ సీరియళ్లకు కెమెరామెన్గా పనిచేశారు. అలాగే ఎస్వీబీసీ ఛానల్ నిర్మించిన శ్రీ వైనతేయ ధారావాహికకు 2009 సంవత్సరంలో ఉత్తమ కెమెరామెన్గా నంది పురస్కారాన్ని కూడా అందుకున్నారు. అయితే పూరి జ‌గ‌న్నాధ్ కూడా ఈ వార్త విని ఒక్కసారిగా షాక్ గురయ్యారు. ఎందుకంటే ఆయన కూడా తన కుటుంబ సభ్యుడని పదే పదే చెప్పేవారు. పూరి జ‌గ‌న్నాధ్ తొలిసారి దర్శకత్వం వహించిన దూరదర్శన్ టెలిఫిలిం జీవితానికి కూడా Pothana Venkata Ramana ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా చేశారు.
ఇక దర్శకుడు పూరి జగన్నాథ్ కూడా ఆయన అంటే ఎంతో ఇష్టం. అప్పట్లోనే మంచి టాలెంట్ ఉన్న వ్యక్తి అని, ఎప్పటికైనా ఇండస్ట్రీలో గొప్ప స్థాయికి చేరుకుంటాడని పూరి జగన్నాథ్ గురించి కూడా ఒక ఇంటర్వ్యూలో ఆయన తెలియజేశారు. ఇప్పుడు పూరి జగన్నాథ్ కూడా ఈ వార్త తెలిసి కుటుంబ సభ్యులతో ఆయన ఫోన్లో పరామర్శించారు. ఆయనకు నివాళి అర్పించారు. టీవీ పరిశ్రమకు చెందిన పలువురు సంతాపాన్ని ప్రకటించారు. ఆయన అంత్యక్రియలు మచిలీపట్నంలో జరగనున్నాయని కుటుంబ సభ్యులు వెల్లడించారు. 3 రోజుల వ్యవధిలోనే సినీ పరిశ్రమకు చెందిన ముగ్గురు కన్నుమూశారు. ఇది నిజంగా అందరినీ షాక్కి గురిచేస్తోంది. చిత్రకారుడు, costume designer Pittampalli Sudarshan alias Dasi Sudarshan, dubbing సినిమాలకు మాటలు అందిస్తూ వచ్చిన శ్రీరామకృష్ణ, తెలుగు తమిళ సినిమాల్లో కమెడియన్గా మెప్పించిన విశ్వేశ్వరరావు కూడా ఇటీవల కన్నుమూశారు. ఈ వార్తలు నిజంగా ఇండస్ట్రీలో అందరినీ షాక్కి గురిచేస్తున్నాయి.